ఇంతగా నన్ను ప్రేమించితివి, ఏ పాటి వాడనని కరుణించితివే. ఇంతగా నన్ను ప్రేమించితివే, ఏ పాటి వాడనని కరుణించితివే. అర్హత లేని నాకు అర్హతనిచ్చి నీ సన్నిధిలో నిలిపిన దేవా, అర్హత లేని నాకు అర్హతనిచ్చి నీ సన్నిధిలో నిలిపిన దేవా, నీ సన్నిధిలో నిలిపిన దేవా, నీ సన్నిధిలో నిలిపిన దేవా. నా
మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ప్రియులారా, ప్రతిదినం దేవుని వాక్యాన్ని మనం వినడానికి దేవుడు ఇచ్చిన కృపాక్షేమాన్ని బట్టి ఆయనకే మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. ప్రియులారా, ఈ దినం దేవుడు గడిచిన నెలంతా మనలను కాపాడి కనికరించి ఈ చివరి మాసం డిసెంబర్ 1వ తారీఖున దేవుడు మనలను తన కనికరము చేత నింపిన దానిని బట్టి దేవునికి మహిమ. ప్రతి ఒక్కరికి ఈ క్రిస్మస్ డిసెంబర్ రాగానే క్రిస్మస్ పర్వదినాన్ని ప్రతి ఒక్కరు జరుపుకుంటూ ఉంటారు. ఆల్రెడీ ప్రారంభించబడిపోయినాయి. ప్రియులరా, ఈ పునరుద్ధాన ఆరాధనలో ఈ క్రిస్మస్ ఈ నెలలో యేసుక్రీస్తు పుట్టిక, యేసుక్రీస్తు ఈ లోకానికి రావడానికి కారణం నశించిన దానిని వెదకి రక్షించడం నిమిత్తమై ప్రభు ఈ లోకానికి వచ్చారు. ప్రతి మానవుడు చేసిన పాపాన్ని బట్టి పాపం పరిహరించబడాలి అనంటే రక్తము చిందించాలి. ఆ రక్తం ఎవరిదై ఉండాలి అనంటే పవిత్రుడిదై ఉండాలి. ఆయన పవిత్రుడు, పరిశుద్ధుడు, పాపము లేనటువంటి వాడు. పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని చిందించినటువంటి ప్రభువారు. ఆయన వాక్యంలో మనం గమనిస్తే గనుక యేసు జననం, యేసు మరణం, యేసు పునరుద్ధానం, ఈ మూడు ఉంటేనే సువార్త.
యేసుక్రీస్తు ప్రభువారు జననం, యేసుక్రీస్తు ప్రభువారి మరణం, యేసుక్రీస్తు ప్రభువారి పునరుత్థానం. ప్రియులరా, ఆయన జన్మించాడు. ఆయన ఎలా జన్మించారు అనంటే, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టును అని లేఖనాలు సెలవిస్తాయి. ప్రవచనాత్మకంగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడం జరిగారు. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టక మునిపే దరిదాపు 1000 సంవత్సరాలకి లేక 700 సంవత్సరాలకి ముందే ప్రవచించబడినటువంటి ప్రవచనాల నెరవేర్పే యేసు జననం. ప్రియులరా, మానవాళి చేసిన ప్రతి పాపము, అలనాడు ఆదాము చేసినటువంటి పాపాన్ని, మొదటి ఆదామైనటువంటి ఆదాము మానవుడు చేసిన పాపము పరిహరించబడాలి అనంటే కడపటి ఆదామైనటువంటి క్రీస్తు ప్రభువారు మానవుడు చేసిన ప్రతి పాపమును పరిహరించడం నిమిత్తమై ఆయన ఈ లోకానికి నరునిగా, మానవునిగా వచ్చారు. అందుకే వాక్యం సెలవిస్తుంది, ఆయన పుట్టడం మానవునికి సంతోషాన్ని కలుగు చేశారు. యేసు ప్రభువారి జననం ప్రతి మానవుడు సంతోషించగలిగాడు. ప్రియులరా, యేసయ్య పుట్టిన తర్వాత ఆయన వాక్యం సెలవిస్తుంది, యేసు ప్రభువారు శకపురుషుడు. ఆయన యేసు ప్రభువారు యుగపురుషుడు. ఆయన చరిత్రను రెండుగా చీల్చినవాడు. క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం, క్రీస్తు శకమని రెండుగా విభజించినవాడు. యేసు పుట్టుకతోనే నీ పుట్టిన తేదీ ఖరారు చేయబడింది. ప్రియులర గమనించాలి, వాక్యం సెలవిస్తుంది, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మన కొరకై ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడు. ఆయన నాలో పాపముందని మీలో ఎవడైనా చూపించగలడా అని సవాలు విసిరినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారా అనంటే యేసయ్య ఒక్కడే. ఆయనలో ఏ పాపమును లేదు. ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు. ప్రియులరా, యెషయా యేసుక్రీస్తు ప్రభువారికి ముందు దరిదాపు 700 సంవత్సరాలకి ముందే ఆయన ప్రవచించాడు. యెషయా గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనాన్ని నుండి మనం చదివితే గనుక, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇది మొదలుకుని మితి లేకుండా దానికి వృద్ధియు క్షామమును కలుగునట్లు సర్వలోకము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరుచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చు. చదివిన ఈ లేఖన భాగంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. యేసు ప్రభువారు ఎవరు అనంటే కుమారుడుగా ఈ లోకానికి వచ్చారు. కుమారుడుగా ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆయన భుజం మీద రాజ్యభారముండును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇక్కడ గమనిస్తే గనుక యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మన కొరకై ఈ లోకానికి వచ్చి ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. చూడండి, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. గమనించాలి, ఆయన భుజం మీద రాజ్యభారముండును. రేపొద్దున్న ఆయన రెండవ రాకడలో రాబోతున్నాడు. ఆయన రాజ్య పరిపాలన చేస్తాడు. ప్రతి నాలుక ఆయనను స్తుతిస్తాడు. ప్రతి మోకాలు యేసు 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 అని ఒప్పుకుని మ్రోకరిస్తుంది ప్రభు ఎదుట. కాబట్టి ఆయన ఆశ్చర్యకరుడు, అనేకమైన ఆశ్చర్యకార్యాలు చేసిన వాడు ఆయన. ఆయన ఆలోచనకర్త. నువ్వెలా నడవాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా బ్రతకాలో నీకు ఆలోచన చెప్పుతున్న దేవుడు ఆయన. మూడవది, బలవంతుడైన దేవుడు. ఆయన తప్ప బలవంతుడు ఎవరు ఈ లోకంలో లేరు. మూడవది. నాలుగవది, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. కాబట్టి ఆయన నీ కొరకు ఈ లోకానికి రావడానికి కారణం ఏమిటంటే నిన్ను విడిపించడానికి. అందుకే హెబ్రీ పత్రికలు అంటాడు 2:13-14లో, హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 13-14. మరియు నే నాయనను నమ్ముకుని యుందును అనియు, ఇదిగో నేనును దేవుడు నాకు ఇచ్చిన పిల్లలను అనియు చెప్పుచున్నాడు. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గల వానిని, అనగా అపవాదిని, అంటే సాతానుని మరణము ద్వారా నశింపచేయుటకు, మరణము ద్వారా నశింపచేయుటకు జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయెను. చూడండి, తన పిల్లలు రక్తమాంసములలో పాలువారైనందున ఆయన మన కొరకై రక్తమాంసములలో పాలివాడయ్యాడు. మరణ భయము నుండి మరణము యొక్క బలము గలవానిని, అంటే సాతానుని మరణము ద్వారా నశింప చేయడానికి, ఇక జీవితకాలం అంతా మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని, అంటే పాపమునకు లోబడిన వారిని విడిపించి ఆయన రక్త మాంసములలో పాలివాడయ్యాడు. ఎందుకంటే ఆయన ఎంత మాత్రము దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకుని ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడానికి కారణం ఏంటంటే తన పిల్లలు రక్తమాంసములలో పాలువారయ్యారు. ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడై తన బిడ్డల నిమిత్తమై ఈ లోకానికి వచ్చి లోక సాతానుడైనటువంటి వానిని మరణ భయము నుండి, వాడి చేతిలో నుండి, పాపము నుండి, దాస్యము నుండి విడిపించి పవిత్రపరిచి తన రక్తము ద్వారా విమోచించిన ఏకైక దేవుడు ఎవరైనా ఉన్నారా అంటే ఆయన నజరేయుడైన యేసు. Praise Lord. కాబట్టి విన్న వాక్యాన్ని బట్టి నీ జీవితంలో క్రీస్తును కలిగి క్రీస్తు రక్షకుడని నువ్వు గ్రహించి ప్రభు కృపతో నువ్వు నింపబడాలని, దేవునికి యోగ్యమైన వ్యక్తిగా బ్రతకాలని దేవుడు కోరుతున్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి, కృపగల దేవందనాలు. ఇదిగో విన్న వాక్యాన్ని బట్టి బిడ్డల జీవితాలను ఈ క్రిస్మస్ నెలలో డిసెంబర్ అంతా నీ బిడ్డలను కాపాడి కృపచేత నింపమని సమస్తాన్ని చేతికి అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.